సాంప్రదాయిని సుప్పిని శుద్ధ పూసని.
కొట్టు పెగ్గు. ఏ ఆగవే కొంచెం ఆగు, మీ దాని ఆగుతలే పానం మొత్తం కొరుకుతానా పని లేచి
నువ్వు పెద్ద అపరిచితుడు, అమ్మ మొగుడులాగా ఉన్నావు కదరా రే.
తాగురా సుత్తాను తినే.
అరే నా కొడక, ఓసలి వెళ్ళి నా కొడక, నీ బుద్ధి ఇప్పుడు తెలిసిందిరా.
ఎందుకురా అంత అగడగడి చేస్తావు? మాకంటే కీడున్నది, మా ఇద్దరికంటే కీడు పట్టింది, అందు మీద ఆగుతాను. నీకేమైందిరా, నువ్వు మంచిగానే ఉన్నావు కదా. గల గడవే పని చేస్తేంది, మళ్ళీ ఒకటే తిట్లు తిడతారు వాళ్ళు.
అలా అనుకున్నాం.
పోరా అక్కడ ఉండిపోరా.
అమ్మ ఏం టార్చర్.
ఏడికి పోయేది మీలేవ్వండి, నేనే ఈడ ఉంటా. నేను బీర్ తాగాలి.
అయ్యో నా బీరు తెచ్చిందేవాడు, నడిపో అడు ఉండిపో పోరా.
నీ మోర్ నా బీర్ నాకు ఇవ్వండి.
నీ పోరు మీద ఒట్టే పోకుంటే ఇప్పుడు పోతాడు చూడు.
ఇప్పుడు పోతాడు, ఇప్పుడు తాగుతావారా నువ్వు?
పో పో బే పో నడు.
తాగు ఇప్పుడు తాగు.
నా కొడక, నీకు రే పురుగులు పట్టి చేస్తావురా నా కొడక.
పోరా పో, ఆడ పోయిల కట్టలు నువ్వు పో.
పూల మీద కొట్టేసిన పోతలేడు అంటే అమ్మాయి పోరే ఇష్టం లేదు వీనికి.
ఓ నీది స్వచ్ఛమైన ప్రేమ కాదా, నీతివంతుని కాదా, మొత్తం నాది నిప్పంటావు కాదరా నీ ప్రేమ.
అవ్వా వట్టిదేనా?
ప్రాణం పోయే బాధేదో ఈ నిమిషాన్నే తెలిసిందే.
ఇంత సెంటిమెంట్ మీద కొట్టిల్లు.
ఏ అవ్వా అవ్వా సెంటిమెంట్ సెంటిమెంట్ అట.
అబ్బో నా ఆయింట్మెంట్ పో. అబ్బా పూరి అట పూరి ప్రేమ అవడుతోనే మొత్తం ఇట్లా వస్తుంది.
పొడుచుకొత్తా ఇట్లా రొమ్ము ఇట్లా ఇట్లా చూస్తాను ఇట్లా కళ్ళ కింద నుంచి.
అబ్బా అది ఎవరు తెలుసా, ఆ గప్చు పేసేటువంటి చెల్లి అది.
అదేమంటది తెలుసా, వీడికి హిందీ రాదు. ఇటు పోయి ఆ పూర్నే ప్యాస్ దాలో అంటాడు, దాల్తా రుకో అంట. అంటే వీడేమో I love you అంటే అది I love you two అన్న అనుకుని ఫీల్ అవుతా అంటాడు వాడు.
పోయేటప్పుడు భయ్యా అంటే బాయ్ అనుకుంటాడు కదా.
ఎడ్డు పాడుకోవాడు.
అగు ఈ మొగ బాడుకోవాలందరూ ఏడికి వెళ్ళి పింకి, ఈ బండలు మనకు సరిపోతుందని మనల్ని నిన్ను వదిలిపెట్టిపోయిరా ఈ బాడుకోవులు.
వాళ్ళకి శాతనైతే కదా అసలు. అబ్బో చూడు ఎట్లా అవుతుందో ఇక్కడ గిన్ని కష్టాలు పడతా అంటే వాళ్ళు ఎటు పోయిలా కూడా అర్థమవుతలేదు. వీళ్ళు స్టార్ట్ కాక ముందే తాగుతాళ్ళు చూసినావా?
ఏంది తాగుతాళ్ళ?
ఇక్కడ మనమేమో నానా కష్టాలు పడి కూర వండాలి.
ఈ బాడుకోవాలను నేను వేసుకుంటా ఆగుండే. ఇక ఏంద్రా చూస్తావా గొట్టంగా ఈడ?
ఇంకా పూజ తెంపమంటే గంట సేపు అవుతుంది. నువ్వు తెంపలే అని కూర కూడా వేయలే నేను. సిగ్గు అనిపిస్తలేదా నీకు?
ఓ ఇంక ఈ బాడుకోలో బయటికి పోయి వంటలు చేసుకుందాం పా అంటారు. ఈడొచ్చి ఒక్క పని చేసుడు లేదు.
అంతా మనకే తీట. వాళ్ళు తాగుతుంటే స్టఫ్ అండి పెట్టాలనుకున్నామా మనము?
ఆడది చేసే పని మొగోడు చేస్తాడు, మొగోడు చేసే పని ఆడది చేస్తాంది ఈడ.
ఆడోళ్ళు మొగోళ్ళు అవుతారు, మొగోడు ఆడోళ్ళు అవుతారు.
ఎందు వానికి రాని బాడుకోలు ఉన్నారు.
వాళ్ళని వేసుకోవాలి.
ఇక ఆగుండే ఇవాళ నేను వేసుకుంటా బాడుకోవాలి.
చూస్తానే వాడుకో. చల్ చల్.
ఏదో పాపం అని ఆడోళ్ళు కదా అని పని చేద్దామని వస్తే నన్నే తిడతాను. నేను చెయ్యపోండి.
మీరు తిడతాను, వాళ్ళు తిడతాను. ఏంట బాబు చేస్తా అండి.
బహు పని చేసినావు
వచ్చిన కానుండి కష్టపడతానమే.
ఇప్పుడు పోయిన పోరాడు ఆ షర్ట్ ఎక్కుతా ఇటు దులుపుతాను, ఇటు షర్ట్ ఎక్కుతా ఆడు దులుపుతాడు.
ఆ షర్ట్ ఎక్కనికే పనికొస్తా.
దేనికి పనికి రాడేవాడు.
ఎప్పుడు చెప్పినవే గది తెంపమని అప్పటి నుంచి కూర్చున్నాడు.
పని లేదు కదరా.
మక్కరా అన్న, నీ అవ్వ చూస్తే కొట్టేటట్టు ఉన్నా ఇట్లా నువ్వు చూస్తాను.
ఏం కాదు, పో పో తీసుకురా పో, స్టఫ్ తీసుకురా పో.
నీకుంది నీకుంది అది కన్ఫర్మ్ నీకుంది.
పైలమ్మరే నా పేరు చెప్పు.
నాకు ఈ ఆఫర్స్ కూడా ఉన్నాయా?
ఇంకా నయం జర మంచిగా పనికొచ్చే బాడుకోలు వచ్చిరయ్యాల మనతోని. ఆ అడ్డమైన బాడుకో రాలే ఇంకా నయం. దేవాడే నేను పెళ్లి చేసుకున్న బాడుకో.
నిజమేనే.
వాడు వస్తానికి ఇట్లా ప్రశాంతంగా ఉంచుతాడా అని.
అమ్మో మీలోలే సరిపోగంతి.
మీ లొల్లి పాడు కానీ ఏంది ఊకే లొల్లి పెట్టుకుంటే ఏంది నువ్వు?
ఏదో తేడాగా ఉందేంటి?
రాకేష్ ఏమైందిరా?
నువ్వేమో పోపో అన్నావు ఆడికి, ఆడికి పోయినాకనేమో వాళ్ళు తిడతాళ్ళు, ఈడికత్తేనేమో నువ్వు తిడతాను.
గట్ల ఫీల్ అయితే ఎవరా? ఏ బీర్ తాగు. ఈ పండ్లతో తిత్తాను వారా? అసలే అంబార్లు పాన్బార్లు తిని తిని నీ దవడంతా పోయి ఉండదు. జాగ్రత్త మెల్లగా మరి. అబ్బో
తాగని తాగనియవా?
మగోడు వీడికి వచ్చి కోపంగా మాట్లాడతాడు. ఆడోళ్ళు తిడితే ఏమైంది నీ కోపం? వాళ్ళ ముందు రాదు, ఇజ్జత్ పోతుందా? తాగు.
అమ్మని అమ్మ ఆగరాదురా, ఓ సుక్క మొక్క ఎవరో దేవునికి.
దేవుని మొక్కులు లేదు, ఏం లేదు.
పాడతాయి. ఎటు వేయండు?
ఏమో చికెన్ తెస్తానని పోయిండుగా.
ఏయ్ ఏంది బుచ్చాన్ని ముక్కలేసి పల్లెలల్లా.
ఎందుకు
తెలుస్తలేదా? మొగోళ్ళని తాగుతాను, మాకు స్టఫ్ వద్దా? కొంచెం ముక్కలేసి.
సిగ్గు అనిపిస్తలేదా నీకు? ఈడమ్మో దిక్కు మంట అత్తలేదు, మంట పెడతాను, ముక్కు ఉడుకుతలేదు. ఓ ముక్క వేసి అంటాను, సిగ్గు అనిపిస్తలేదా? పాడుకో చూడే SIRI నువ్వు.
ఎక్క కొరకేసి అందుకో నువ్వుకే పోరానికి.
నీ అవ్వ చికెన్ అంటే బాగా కథలు పడతా లేందే. మీ సంగతి ఇట్లా కాదు, తాగిన తర్వాత చెప్తా ఊర్రి. మందు పోయిరా మందు.
మొగన్ లెక్కపోతే కాదురా చికెన్ పీసులు ఎత్తా అని.
అవులాగా ఉత్సవ ఒప్పించిండ్రా నీ అవ్వ, దడుచుకున్నారు దెబ్బకు.
అబ్బో
ఆగు నీ దండం పెడతా, కాళ్ళు మొక్కి ఇప్పుడు గంజు పట్టుకొత్తా అని చెప్పి పంపించిండ్రా నీటు. ఆగు చూడు పట్టుకొస్తారు.
వీడికి అంత ఉన్నదా?
ఏమనుకుంటానా నువ్వు?
ఈయన ముఖం అట్లనే ఉన్నట్టున్నది.
అడుగుతాడు వాళ్ళు వచ్చినాక.
ఏ అడుగురా, భయపడతా అనుకుంటా, భయపడా నేను. అడుగు
రావే.
అడుగు, అవి వస్తారు.
అత్త
అరే తర్వాత ఉప్పు డబ్బా తీసుకురావే.
ఇలా రారే కూసరే అని.
అరే గ్లాస్ రా నువ్వు.
ఇగో ఎంత ఎంజాయ్ చేద్దామంటే అంత ఎంజాయ్ చేద్దాం, కానీ ఇక్కడ ఉన్నోడు ఎవ్వడన్నా లక్కీగా నీకు ఫోన్ చేసి వాడిని ఇక్కడికి రప్పించిల్లు అనుకో, నేనైతే అంత ఆగమాగం చేసిపోతానే చెప్తాను.
ఒరే మనం వాడిని పిలిచినాం కాదురా, ఇప్పుడు వాడిని చూస్తే వాళ్ళు లొల్లి పెడుతుంది ఏంటి?
ఒక మనం ఏమన్నా దీన్ని పిలిచినామారా, ఇది రాలేదా? అట్లనే వాడు కూడా వస్తాడు.
కరెక్టే, వాడు పిలిస్తే వచ్చిండు, మేము పిలవకుండా చురుబాబు చేస్తాను నేను.
ఏ వాడు వచ్చినప్పుడు చూసుకుందాం కానీ తీయరా. అదే
వాడు నాకు ఇక్కడ కనబడాలి కానీ నాకంత పిచ్చిలు ఎత్తది నాకు ఇయ్యాల.
నువ్వు ముందు పూరి తినే, పూరి తిను, పూరి తిను. ఎందుకు అట్లా చేస్తావు? నేను కాదు నిన్ను పిలిపించుకున్నది. అవునే, మొన్ననే పెళ్ళయింది, ఇప్పుడే లొల్లేంది మీకు? నాకు అర్థం కాదు.
దే మనంత సైకో ప్రేమ కానీ తీయవే.
ఏ తిన్న బట్టలు కానీ రే.
ఓసై, ఈ బాడుకోనే వాళ్ళు రమ్మన్నారా ఇక్కడికి? ఈ బాడుకో వస్తే నేను ఎంజాయ్ చేయలేనని చెప్పినా కాదే ముందే మీకు.
నాకేం తెలిసే వాడత్తడని. ఒరేయ్
ఈ బాడుకో బయటికి పోయినప్పుడే నేను అనుకున్నానే వీడు ఏదో కథ వేసే పెడతాడు నాకు. కానీ
నేను గీడుంటే ఘాటు మాట్లాడతానేమైంది?
నా ఇష్టం రా, నాకు నీ ముఖం చూసుడు ఇష్టం లేదు, అందుకే ఆడు చూసి మాట్లాడతారా.
ఏ ఏంది SIRI మావన్న అంటాను, వాడు నీకోసం రాలే, నేను పిలిచి వచ్చిండు, అర్థమైందా?
అయితే మీ ఇద్దరు పోయి ఆ మూలకు వండిపోరి, వీడెందుకు వచ్చి కూర్చున్నారా?
ఏ పుణ్యానికి వచ్చి తింటానో మళ్ళీ ఏమో మాట్లాడుతానేది మావాడిని, నేను పైసలు పెట్టుకున్నా, అర్థమైందా?
ఏయ్, నువ్వెందుకు రమ్మన్నా కదా నీడికి? ఈ బాడుకోలు ఇస్తుంటాను తెలిసా నేను రానని చెప్పిన ఇలా కాడికి.
ఎందుకు పిలిచిల్లు?
ఒరేయ్ నా దోస్తు రాది, నీ పిలుస్తొచ్చిందిరా.
ఏ బుర్రే అడుక్కోవాలా? ఏంద్రా తినే తాగేదేమన్నా ఉన్నా లేకపోతే ఇక్కడి నుంచి పోవాలా?
ఏ నువ్వు ఆడుకున్నాడు వేరా?
అబ్బా అచ్చం గట్లనే ఉన్నావురా లక్కీగా.
నీకు భలే హ్యాపీ ఉండదు కదరా నీకు.
నువ్వేమైనా చక్కగా ఉన్నావని మాట్లాడతానావా అనే? నిన్ను పెళ్లి చేసుకున్నాడు ఎక్కువ అంటే నువ్వు నా దోస్తాల్లో కలిసి కథలు పడతానావా అనే?
ఏంద్రా బాడుకోవు, నువ్వు నన్ను చేసుకున్నాడు ఎక్కువనా? నేను బ్రేకప్ చెప్పినా కూడా నా చుట్టూ తిరగడానికి నీకు సిగ్గు అనిపిస్తలేదురా? నడువు బాడుకోవు, ఈ నుండి జరగ.
ఏ మీ చిల్లర కూడా ఆఫ్ చేయండి, ముందు ఆయనకి కొంచెం అన్నం పెట్టు, తర్వాత మాట్లాడుకునేరు. కానీ
ఏ ఎందుకు పెట్టాలి రా వానికి? ఏ నీకు చేతులు లేవా వేసుకోవడానికి? వేసుకో.
నీ అవ్వ గణేష్గా పిలిచి ఇజ్జత్ తీస్తానావారా? గిది ఉన్నా అని చెప్తే నేను రానే రాకపోతే నీడికి.
అయ్యో ఏమైతుంది అన్నది నీ పెళ్ళామేనే?
పెళ్ళమైతే ఇప్పుడు నీ దాంతో ఉంటానా?
అబ్బో చాలు చెప్పిన కాడికి.
ఆ కూరిటి
అవునరా, వద్దురా అంటే దాన్ని పెళ్లి చేసుకున్నావు, ఇప్పుడేంద్రా బ్రేకప్ అంటాళ్ళు?
నేను ఆగే, ఇలాంటి దాంతో ఉండు కంటే ఉన్నది కూడా కొట్టుకున్నాడు అని అయ్యాం.
ఆయన బలిసి పెళ్లి చేసుకున్నావారా దాన్ని?
చేసుకున్నాక సిగ్గొచ్చింది, ఏం చేయా?
ప్రేమించినంత ఈజీ అనుకున్నావా? పెళ్లి చేసుకుని సంసారం చేసుడు తడి తడి పడుతుంది.
ఆగో మళ్ళీ ఎడతానే వానే, వాణ్ణి ప్రేమించిన వానే గుర్తుకొత్తాండా వాడు.
నీ అమ్మ చెప్పనుకోండి నేను. ఇంకోసారి వాడిని ముచ్చట తీసినావంటే నీ అబ్బా ఏదో ఎంజాయ్ చేద్దామని పట్టుకొచ్చినావు, నన్నాగం చేస్తానమేందే మళ్ళా. ఇప్పుడు వీడు వచ్చినందుకు నేను కూడా ఏడవాలా అని.
సరిపోయారు ఇద్దరూను, సాగుతుంది మీకు అలాగా.
ఓ బద్మాష్ దానా, నువ్వు ఏడతావానే? నువ్వు మాలాంటి ఏడిపిస్తావే. నీ కంటి నిండా ఎప్పుడైనా ఒక సుక్కన్న కారిందానే?
ఏందిరా ఈ రోజున నువ్వు నా ప్రేమ గురించి ఆలోచిస్తానవా? నేను ప్రతి నైట్ ఏడ్చిన వీని కోసం, అయినా వీడు నా ప్రేమను అర్థం చేసుకోలే. అందుకేరా నేను వీడిని ఇప్పుడు ఏడిపిస్తానా.
ఏ నువ్వు కాకుండా మా వాళ్ళు 1,00,000 మంది ఉన్నారే, నువ్వేందే తొక్క?
ఏందిరా వీనికి 1,00,000 మంది ఉన్నది కాదురా పాయింట్ ఇక్కడ. నేను వాడిని ఎట్లా ప్రేమించిందని కావాలి ఇక్కడ. వాణ్ణి ఇష్టపడి నా వాళ్ళని కాదనుకొని వచ్చిండ్రా వానితో నేను.
గసంటి దాని అయితేనే మా వాడిని కుక్కలు ఎక్కువ వదిలేసినావు రోడ్డు మీద.
వాణ్ణి కుక్క లెక్క వదిలేయలేదురా నేను. వానికి నా ప్రేమ గురించి అర్థం కావాలంటరా నేను దూరం పోయినా.
అరే ప్రేమించడం ముఖ్యం కాదురా, ఆ ప్రేమ నిలుపుకోవడం ముఖ్యం.
అరే నేను పోతాను రా. ఏ నువ్వు ఆపకు, నేను పోతాను, నాకు అవసరం లేదు.
అరే ఎట్టురా?
అరే లేకపోతే ఏంద్రా నీ అవ్వ వీలైనారా స్వచ్ఛమైన ప్రేమ మనది కాదారా చెప్పురా. అంటే మనం అవలగాలమా? మనం నవలగాలు చేసేదే వీళ్ళు కాదురా. వీళ్ళు ఏడతారా? మనం ఏడవారా? మనం ఏడితే సముద్రాలు ఇంకిపోతాయిరా. ఏం తెలుసురా వీళ్ళకు గడిది గుడ్డేరక.
అవునరా, వాళ్ళ పిల్ల అమ్మ ఊళ్ళో పెట్టుకుంటే నీకు లేస్తుంది ఏందిరా? నీకేవతి గుర్తొచ్చింది? వైజాగ్దా?
నీ అవ్వ టార్చర్ పాడుగాను. కీడు వంట కడితే కీడు తల పెడతారు కదనే. తాగినప్పుడల్లా ఊకే ఇదే టార్చర్ అనే, ఊకే లవర్లని తొక్కని ప్రేమ గురించా నానే.
ప్రేమ గురించి నీకేం తెలిసే? చిన్న పిల్లవా నువ్వు? నువ్వు కూడా పెద్ద వెనక తెలుస్తుంది ప్రేమ అంటే ఏంటిదో.
అవునా, నిజమా?
మేమిద్దరం ఎంత బాధపడతామో నీకు పెద్దగా అయినాక తెలుస్తుంది. నీకేం తెలుసే, నీకేం తెలుసు? ఏయ్ SIRI, దానికేం తెలుసే చెప్పవే, దానికేం తెలుసే ప్రేమ గురించి?
వాణ్ణి నేను నా వాళ్ళని కాదనుకొని వచ్చిండే నేను వాని దగ్గరికి.
అత్తవాడు ఏం చేసిండే?
అయినా నన్ను వాడు అర్థం చేసుకోకుండా ఈ రోజున నన్ను వదిలేస్తే నేనేం కావాలనుకున్నాడే వాడు.
నిన్ను అర్థం చేసు.
నువ్వు చేసిన ప్రతిసారి, నువ్వు నన్ను హింసించిన ప్రతిసారి రా నిన్న అబ్బాయిలని కాదనుకొని నా దోస్తులకే రా నేను నీ గురించి చెప్పుకున్నది.
నేను నిన్ను హింసించినానే నీ అమ్మ. ఇలా అందరి ముందు నా ఇజ్జతంతా ఇస్తాను, ఇక్కడ నుంచి పోవచ్చు. బుక్కడ కూడి కూడా తిననిత్తలేవు.
రే నీకేమైంది గట్లెడతాను?
వీళ్ళందరూ ఇప్పుడు లవర్ గురించి అన్నారు. అన్న విడిచబెట్టిపోయిన లవర్ గుర్తుకొచ్చింది. రేపటి నుంచి వెళ్ళి మళ్ళీ ట్రాక్టర్ తోలేటప్పుడు అయ్యే లవ్ ఫెయిల్యూర్ సాంగ్స్ వినాలి నేను. ఇక
అందుకే నారా రోజు నువ్వు ట్రాక్టర్ మీద లవ్ ఫెయిల్ పాటలు వినేది. నిన్నెందుకు వదిలిపెట్టింది?
నాతోటి ఫోన్ మాట్లాడుకుంటేనే వేరే సెట్ చేసుకున్నది.
ఎవరు వారి? మరి నువ్వేం చేస్తానవురా?
ట్రాక్టర్ తోలుకుంటానా ఊళ్ళో?
నువ్వు ట్రాక్టర్ తోలుతా అంటే అది ఇంకొన్ని తోలిందారా? మరి ట్రాక్టర్ బంద్ చేయరాదురా చక్కగా.
ట్రాక్టర్ తోలుడు పని చేస్తే నేను ఎట్లా బతకాలి ఊళ్ళో?
అయ్యో బిడ్డ, ఇదో టచ్ పడ్డది కాదురా నీకు. ఇక తప్పదురా, బతుకు తెరువు చేసుకో, ఊరిని వదిలే. ఏందో ఏమోరా.
అరే నేను పోతాను రా, లేకపోతే ఏంద్రా వీడు ట్రాక్టర్ అంటాడు, అదే పోరాడు అంటాడు, నువ్వే పోరంటావు, నేనేం చేయాలరా మరి?
ఎందుకురా?
నీ అబ్బా నా
అరే ఆగరా, నేను కూడా వస్తానా? అరే ట్రాక్టర్ ట్రాక్టర్ రారా పోదాం.
నీ అవ్వ, ఇది ఉన్న కాడ మొత్తం ఇట్లనే అవుతుంది కథ అంతా. మీరు పోయినాక నేను చేయాలి పోలే.
ఏందే
అందరు బయలుదేరిందే. అవి చూసినావానే వాడు ఎట్లా నన్ను వదిలేసిపోతాడో.
నిన్ను
వానికి ఇంత చేసినా కూడా నేను అంత విలువ లేకుండా పోతాను. వాడుకోకే.
నిన్ను మోసం చేసిండాడే నీ అమ్మ.
ఎన్ని రోజులు నువ్వు నేను లేకుండా బతుకుతావు చూస్తా పోరా వాడకావు.
మన సంగతి చేద్దాం లేవే నువ్వు.